నిత్యము నా కుటుంబం ఆశీర్వదించబడాలనే ప్రార్థనను నేర్పించావయ్యా. ఈరోజు ఇట్టి ప్రార్థన మేము నేర్చుకుని మాతో పాటు నిత్యము మా కుటుంబాలు ఆశీర్వాదకరంగా మార్చబడాలంటే మాకేం కావాలంటూ తేటగా నువ్వు మాట్లాడుతూ వచ్చావు. మొదటిగా నీ కుటుంబం ఆశీర్వదించబడాలి, నీ పిల్లలు ఆశీర్వదించబడాలి, నీ పాడి పంటలు ఆశీర్వదించబడాలంటే ఇదిగో నీ కుటుంబంలో మందసం ఉండాలి. ఎవరింట మందసం ఉంటుంది? ఎవరింట్లో అయితే ఆనందం ఉంటుందో, కలవరాలు ఉండవో, కన్నీళ్ళు ఉండవో, సమస్యలు ఉండవో, కల్మషము, క్రోధము, నిట్టూర్పులు ఇవన్నీ ఎవరింట్లో అయితే దూరంగా ఉంటాయో ఆ ఇంట్లో మందసం ఉంటుంది. ఇదిగో ఓబేదెదోము ఇంట్లో మందసం ఉంది. ఆ కుటుంబం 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 మొత్తం ఆశీర్వాదకరంగా మార్చబడింది. ఈరోజు నీ కుటుంబం కూడా ఆశీర్వాదకరంగా మార్చబడాలంటే ఇదిగో మందసం నీ ఇంట్లో ఉండాలి. అంటే అతి పరిశుద్ధత నీ ఒంట్లో ఉండాలి, పరిశుద్ధత నీ జీవితంలో ఉండాలి. ఈరోజు ఒకవేళ నడవకూడని నడక నీ ఇంట్లో ఉందా? మాట్లాడకూడని మాటలు నీ ఇంట్లో వినపడుతున్నాయా? చేయకూడని కార్యాలు నీ ఇంట్లో ఉన్నాయా? ఉండకూడని స్థలాలలో ఉండకూడని వస్తువులు నీ ఇంట్లో ఉన్నాయేమో. ఈ రాత్రి ఓబేదెదోము వలె నువ్వు సరి చేసుకోగలిగితే, మందసముని ఇంట్లో నిలవగలిగితే, నీ కుటుంబాన్ని నా దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధముగా గుమ్మము దగ్గర నిలిచి ఉన్నాడు. ఒక్కసారి నువ్వు సరి చేసుకోగలిగితే, అయ్యా నా కుటుంబం ఆశీర్వదించబడాలయ్యా, నా పిల్లలు ఆశీర్వదించబడాలయ్యా అని ఆశ కనుక నీకుంటే ఏ తీర్మానం తీసుకున్నావు వెళ్ళు. నీ కుటుంబం ఆశీర్వదించబడాలా? నీ పిల్లలు ఆశీర్వదించబడాలా? నువ్వు చేస్తున్న ప్రతి పని కూడా దీవెనకరంగా మార్చబడాలా? వర్షం నీ మీద కురవాలి. వర్షం నీ మీద కురవాలంటే ఎలా కురుస్తుంది? మందిరానికి రాకుండా, మందిరంలో ఉండకుండా, దేవునికి దగ్గర ఉండకుండా సమాజంలో తిరుగుతూ. ఈ రాత్రి దేవుడు నీతోనేగా మాట్లాడాడు. ఈ రాత్రి దేవుడు నీతో తేటగా మాట్లాడుతూ వచ్చాడుగా. నీ జీవనం ఎక్కడ? నీ నివాసం ఎక్కడ? నీ పరిస్థితి ఎక్కడ? ఈరోజు దేవుని సన్నిధిలోనూ ఉంటున్నావా? కష్టం వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ఉంటున్నావు. ప్రభు బల్ల కోసం దేవుని సన్నిధికి వస్తున్నావు. ఎందుకమ్మా దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి దూరంగా బ్రతుకుతున్నావు? నీ కుటుంబం ఎలా ఆశీర్వదించబడుతుంది? నీ పిల్లలు ఎలా ఆశీర్వదించబడతారు? నీ పాడి పంటలు ఎలా దీవించబడతాయి? ఈరోజు నీ కుటుంబం మీద, నీ పిల్లల మీద దీవెన అనే వర్షం కురిపించడానికి నా దేవుడు ఆశగా గుమ్మం దగ్గర నిలిచి ఉన్నాడు. ఇప్పుడైనా ఒక తీర్మానం తీసుకుని, అయ్యా ఈ మిగిలి ఉన్న ఈ 6 నెలలైనా నీ సన్నిధిలో నిలబడతానయ్యా, ఆదివారపు ఆరాధనలో క్రమం తప్పకుండా పాల్గొంటానయ్యా, సంఘ ఆరాధనలో క్రమం తప్పకుండా నేను నిలబడి ప్రార్థిస్తానయ్యా, అంటూ గనక నువ్వు ఒక తీర్మానం తీసుకోగలిగితే, ఇదిగో ఒక చక్కటి ఆశీర్వాదము అనే వర్షం నీ ఇంటి మీద కురిపించడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ కుటుంబం ఆశీర్వదించబడాలా? నీ పిల్లలు ఆశీర్వదించబడాలా? నీ పాడి ఆశీర్వదించబడతాయి. నీ రాబడి అంతటిలో నీ దశమ భాగాన్ని తీసి దేవునికి ఇవ్వు. ఇదిగో నీకున్న దానిలో దేవుని కోసం ఖర్చు పెట్టు, దేవుని పరిచర్య కోసం ఖర్చు పెట్టు. ఇదిగో కొర్నేలి తనకున్నప్పుడు ఎన్ని దాన ధర్మాలు చేశాడు, ఎంతగా సహకరించాడు. ఒక రోజున కొర్నేలి కోసం అతను చేసిన దాన ధర్మాలు, అతను చేసిన మంచి పనులు దేవుని దగ్గర ప్రాధేయపడుతున్నాయి. ఈరోజు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, దేవునికి ఇవ్వగలుగుతున్నావా? నీకున్న దానిలో దేవునికి ఇవ్వు. చిన్న కానుక ఎదవరాలు గురించి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు తేటగా రాశాడు కదా. ఈరోజు ఒక్కసారి ఆ మాటలన్నింటినీ నీ మనసును పెట్టుకుని దేవుని సన్నిధికి ధారాళంగా నువ్వు ఇవ్వు. విత్తండి మీరు కోయండి, విత్తండి మీరు కోయండి, విత్తండి మీరు కోయండి అంటూ పరిశుద్ధ గ్రంథం ఎన్నిసార్లు నిన్ను హెచ్చరించింది. ఇదిగో నీ రాబడంతటిలో నీ దశమ భాగంలో దేవునికి తీసుకుని వచ్చి ఇవ్వు. నీ పిల్లలు దీవించబడతారు, నీ కుటుంబం దీవించబడుతుంది, నీ పాడి పంటలు ఆశీర్వదించబడతాయి. ఈరోజు నా దేవుడు నీ గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాడు. మరి దేవునికి ఇవ్వగలుగుతున్నావా? దేవుని ఆశీర్వాదం పొందుకోగలుగుతున్నావా? అమ్మా, ఎలా నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది? ఎలా నీ పిల్లలు ఆశీర్వదించబడతారు? ఎలా నీ పాడి పంటలు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి? దేవుని వాక్యం నీ ఇంట్లో ఉండాలి. చక్కటి వాక్యం విన్నావు. దైవజనుడి ప్రయాస ఇంతవరకు ఎన్నో విత్తనాలు చల్లాడు. ఈ విత్తనం ఎక్కడ విత్తుతున్నావు? ఈ విత్తనం ఎక్కడ పాడేస్తున్నావు? మంచి నేలని విత్తుతున్నావా? రాతి నేలను తీసుకెళ్లి పడేస్తున్నావా? ఎన్నో దినాలుగా ఎన్నో మాటలు నీకు ప్రకటించబడ్డాయి, ఎన్నో వాక్యాలు వినిపించబడ్డాయి. ఆ వాక్యం ఎక్కడుంది? నీ హృదయంలో దాచుకున్నావా? ఈరోజు ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు దైవజనుడి నోటి నుండి తేటగా నీతో మాట్లాడుతున్న మాటలు ఇవి. వాక్యం నీ హృదయంలో ఉండాలి, వాక్యాన్ని మూట కట్టుకోవాలి, వాక్యం నీ ఇంట్లో ఉండాలి, వాక్యం నీ ఒంట్లో ఉండాలి. వాక్యమే నీ జీవితానికి ఆధారం. వాక్యమే పడిపోయిన నీ బ్రతుకు నిలబెడుతుంది. వాక్యమే పాడైపోయిన నీ జీవితాన్ని మరలా సరైన మార్గంలో నడిపిస్తుంది వాక్యం ఒక్కటే. ఈ రాత్రి అటువంటి వాక్యము ద్వారా నా దేవుడు నిన్ను గద్దించిన వేళ సరి చేసుకుని తిరిగి వెళ్తావా? ఆశీర్వాదం మూట కట్టుకుని తిరిగి వెళ్తావా? ఇంకా ఎన్ని సంవత్సరాలు చూసినా నా బ్రతికింతే, నా నడకింతే, నా ప్రవర్తన ఇంతే, నా జీవితం ఇంతే అని గనక నువ్వు ముందుకు సాగిపోతే, ఇదిగో నీ జీవితానికి పరమార్థమేది? దేవుడు నిన్ను పుట్టించినందుకు ఒక అర్థమేది? ఆయన నిన్ను కాపాడినందుకు ఒక అర్థమేది? దేవుడు ఎన్నోసార్లు కంచె వేస్తున్నాడు. ఈ 6 నెలలు ఎన్నోసార్లు నీ కుటుంబంలో నువ్వు కనుమరుగపో. ఒక్కసారి దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా ఈ లోపాలు నాలో ఉన్నాయి, నేను సరి చేసుకుంటా. ఈరోజు నేను ఒక్కడిని ఆశీర్వదించడం కాదు, నా కుటుంబం, నా పిల్లలు ఆశీర్వదించబడాలయ్యా. దావీదులాగా నిత్యము నా కుటుంబం ఆశీర్వదించబడాలయ్యా.
అనే ప్రార్థన ఈరోజు నేర్చుకున్నావు. ఎందుకో ప్రతి కుటుంబ ఆశీర్వాద కూడిక ద్వారా దేవుడు తేటగా మాట్లాడుతున్నాడు. గత నెలలో దేవుడు చక్కటి ప్రార్థన నేర్పించాడు. దావీదు కుమారుడే నన్ను కరుణించవా అని ప్రార్థన చెయ్యమ్మా అంటూ దైవజనుడు చక్కటి ప్రార్థన నేర్పెళ్ళాడు. ఇదిగో ఈ రాత్రి దైవజనుడు మరలా మరొక ప్రార్థన నీకు నేర్పుతున్నాడు. ఏంటా ప్రార్థన? నిత్యము నా కుటుంబం ఆశీర్వదించబడాలి, నిత్యము నా కుటుంబం ఆశీర్వదించబడాలి. ఈరోజు ఎందుకో దేవుడు తేటగా నీతో మాట్లాడుతూ వచ్చాడు. అమ్మా నువ్వున్నావు, నీ పిల్లలు ఎక్కడ? నువ్వున్నావు, నీ భర్త ఎక్కడ? నీ భర్త ఉన్నావు, భార్య ఎక్కడ? పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఎక్కడ? ఈరోజు కుటుంబాలు కుటుంబాలుగా ఈ కుటుంబ ఆశీర్వాద కోడికలో దేవుని సన్నిధిలో ఉండాలని దైవజనుడు నోట నుండి దేవుడు పలికిన మాటలు ఇవి. ఈ ప్రార్థన నేర్చుకుని ఈ ప్రార్థన యందు విధేయత కలిగి మోకాళ్ళ మీదకి వచ్చి అనుదినం కూడా ఇటువంటి ప్రార్థన గనుక నువ్వు చేయగలిగితే, ఇటువంటి ప్రార్థన గనుక నువ్వు నేర్చుకోగలిగితే, నా దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్లు నీ పిల్లల పిల్లలను నా దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.